రేపు 13వ డేటు నాడు జర్నలిస్టుల సమ్మేళన సందర్భంగా జర్నలిస్టుల అసోసియేషన్ జిల్లా రాష్ట్ర అధ్యక్షులు, అదే ప్రధాన కార్యదర్శులు అందరు కలిసి ఈ 33 జిల్లాలలో మరి పోస్టర్ ఆవిష్కరణ చేసుకుంటూ మరి జర్నలిస్టులను పిలవడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమంలో జర్నలిస్టులదే ముఖ్య భూమిక. జర్నలిస్టు లేనిది సీఎం కేసీఆర్, అప్పుడు కేసీఆర్ లేడు, ఇవాళ రేవంత్ రెడ్డి లేడు. జర్నలిస్ట్ అనేటోడు లేకుంటే ఏ మనిషి, ఏ లీడర్ కూడా ఈ రోడ్డు మీదకి వచ్చి మేము లీడర్లు మనం చెప్పుకొని గల్లెగిరేసే అంత పరిస్థితి లేదు. జర్నలిస్టులు అనేటోళ్ళు అంత భూమిక వహించిన జర్నలిస్టులను ఆనాడు ప్రభుత్వం 10 సంవత్సరాలు మోసం చేసింది. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మన జర్నలిస్టుల సోదరులు, మిత్రులు అందరు కలిసి మరి తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ అనేది ఒకటి పనిచేస్తుంది. వాళ్ళందరితోటి కలిసి మేము పనిచేస్తూ మా హక్కులను మేము అడిగి ఈ ప్రభుత్వం నుండి తీసుకుంటామన్న ఉద్దేశంతో మా మీడియా మిత్రులందరూ, మా అన్నదమ్ములందరూ రేపు 13వ తారీఖు రోజు హైదరాబాద్ లో పెద్ద ఎత్తున మీటింగ్ పెడుతున్నారు. దానికి మీడియా మిత్రులందరికీ మేము రిక్వెస్ట్ చేసి ఒకటే కోరుకుంటా ఉన్నాం, మీకు ఎక్కడ కూడా న్యాయం జరగలే. ఆనాడు తెలంగాణ ఉద్యమం నుండి ఈ రోజు వరకు మీకు అన్యాయం జరిగింది కాబట్టి మీ హక్కుల కోసమన్నా మీరు 33 జిల్లాల నుండి హైదరాబాద్ కు తరలిరండి, మీ హక్కుల కోసం మీరు పోరాడండి. మేము తెలంగాణ ఉద్యమకారులందరం కూడా మీ ప్రింట్ మీడియాకు, మీ మీడియా మిత్రులందరికీ మేము సహకారం చేస్తాం. ఎందుకంటే మాకు అన్యాయం జరిగింది, మీకు అన్యాయం జరిగింది, మనం కలుద్దాం, కలిసి పోరాడదాం, మన హక్కులను మనం సాధిద్దామని తెలియజేస్తూ ఈ ప్రభుత్వానికి ఒకటే అడుగుతున్నాం. పోయిన ప్రభుత్వం ఈ రకంగా చేస్తేనే గద్దె దించినాం. ఇప్పటి ప్రభుత్వం అయిన రేవంత్ రెడ్డి గారు జర్నలిస్టులను కానీ తెలంగాణ ఉద్యమకారులను కానీ మీరు గుర్తించి మాకు వచ్చే హక్కులను మాకు వచ్చేటట్టు చేయాలని మేము కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరొక తెలంగాణ ఉద్యమం ఎప్పుడైతే ఎట్లా స్టార్ట్ అయిందో అదే ఉద్యమం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. దానికోసం మేము ప్రణాళికలు సిద్ధం చేసుకుంటామని తెలియజేస్తున్నాం. నా పేరు బోగే పద్మ, తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్.